నమస్కారం. మీ కారింగుల యాదగిరి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి, serial number twenty six, Karingula Yadagiri. కేకు గుర్తుపైన మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. భువనగిరి పార్లమెంటులో ఉన్నటువంటి ఓటర్ మహాశయులారా, మీకు ఓటేయమని అక్కడ చెప్పేటందుకు ఎవరు ఉండరు. ప్లీజ్, మీ ఒక్క ఓటు లక్ష ఓట్లతో సమానం. మీ ఒక్క ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలి. నేను స్వతంత్ర అభ్యర్థిగా మార్పు కోసం మీ ముందుకు వస్తున్నాను. నేను ఒక్కడినే ప్రచారం చేసిన, నాకు ఏ ఒక్కరిని కూడా నేను ఫాలోవర్స్ని నాకు ఓటేయమని చెప్పమని చెప్పేసి నా ఎమ్మటి తిప్పించుకోలే. నేను నా నా యొక్క శ్రేయోభిలాషులు ఉంటే నాకు ఓటేయమని చెప్పండి. నేను చేసే కార్యక్రమాలు మీకు నచ్చితే నాకు ఓటేయమని చెప్పండి. నేను నకరేకల్కు రైలు తీసుకొస్తా, నాకు ఓటేయండి. నకరేకల్లో నియోజకవర్గంలో ప్రతి ఊరికి వెయ్యి పళ్ళ చెట్లను ఇస్తా. తాటి చెట్లు, ఈత చెట్లు కంపల్సరీగా నేను ప్రతి ఊర్లో నాటిపిస్తా అని చెప్పేసి నేను మీ మీ అందరికీ మాట ఇస్తున్నాను. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నకరేకల్లో ఒక్క చెట్టు లేదు. నీడ లేక రోడ్డు మీద వచ్చే ప్రజలు చచ్చిపోతున్నారు ఆ ఎండలకు. పెద్ద మహావృక్షాలు పెట్టేస్తాను నేను. ఎక్కడ ఖాళీ స్థలం దొరికినా కూడా అక్కడ ఒక మహావృక్షాన్ని నాటిపించేసి దాన్ని పెంచేటందుకు కృషి చేస్తాను కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. వాటర్ ప్లాంట్ల ద్వారా నీటి దందా జరుగుతుంది. ఈ నీటి దందాను నేను పరిసమాప్తం చేసేటందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరున్న వాడకట్లల్లో ఎంపీ నిధుల నుంచి వాటర్ ప్లాంట్ పెట్టిస్తాను కూడా మీకు తెలియజేస్తున్నాను. కొన్ని పల్లెటూళ్ళల్లో సీసీ రోడ్లు సీసీ రోడ్లు కూడా వేపిస్తా. నేను ఈ మూడే గ్రంథాలయాలు కట్టిస్తా, జిమ్ములు ఏర్పాటు చేపిస్తా నేను నా ఎంపీ నిధుల నుంచి. ఇవి తప్పిసి నేను ఏ బోగస్ పథకాలను మీకు చెప్పదలుచుకోలేదు, చెప్పను కూడా. ఉచిత పథకాలకు నేను పూర్తిగా వ్యతిరేకం. బియ్యం కూడా కొనుక్కొని ప్రజలు తీసుకుని పోయే పోయే స్థాయిలోకి మనం తీసుకురావాలి. కానీ ఈ ఉచిత బియ్యాలు ఇచ్చి, ఈ ఉచిత పింఛన్లు ఇచ్చి, ఈ ఉచిత బస్సులు ఇచ్చి ప్రజల్ని సోమరులుగా తయారు చేస్తుర్రా నాయన మీరు. ఆనయ్య సొమ్మేం పోవట్లేదు, వీనయ్య సొమ్మేం పోవట్లేదు. ఒకసారి రేవంత్ రెడ్డి మాట్లాడిండు, ఈ ఉచిత పథకాలన్నీ అంటున్నావు ఎట్లా ఇస్తారని అంటే, కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి ఇయ్యడు, నా నా గడీలంగా ఇయ్యను, ప్రజల మీద వేసే పన్నుల ద్వారా ఇస్తాం, మళ్ళీ పెన్ ప్రజల మీదనే రుద్దుతాం అన్నాడు.
నిజంగా కూడా వాళ్ళు చెప్పేది వాస్తవమే. ఎప్పుడు కూడా మీరు అలా గొర్రెల కథలు వినాల్సిందే, గొర్రెల లెక్క తలకాయలు ఊపాల్సిందే. నేను చూస్తున్నా, నేను బాగా ఎస్సీలల్లా, ఎస్టీలల్లా, బీసీలల్లా అంబేద్కర్కు దండేస్తాడు, పూలేకు దండేస్తాడు, వీడు పోయి దొరకాడ కాళ్ళు పట్టుకొని వాడిచ్చే వెయ్యి రూపాయలు బిర్యానీ బీరుకు తాకట్టు పెడతాడు. నేను నూటికి తొంభై శాతం మందిని చూసిందండి ఈ భువనగిరి పార్లమెంట్ స్థాయిలో పోటీ చేసిన దాంట్లో తొంభై శాతం మంది బీసీలు, ముదిరాజులే కానీ, గౌడ్సే కానీ, యాదవ్లే కానీ, మున్నూరు కాపులే కానీ, ఒడ్డెర్లే కానీ, అన్ని జాతులు, రజకులే కానీ, అన్ని జాతులు అగ్రవర్ణ పార్టీలల్లా వాళ్ళ కాళ్ళ కింద తొత్తులు లెక్క ఉండి మన అణగదొక్కుతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కుక్కనట దాని జాతికి అన్యాయం జరిగినా కూడా సప్పుడు చేయకుంటుంటుందట. యజమానికి అన్యాయం జరిగితే మాత్రం కుక్క బోవు బోవు అని ఎగురుకుంటూ అన్నొచ్చి కరుస్తుందట. మరి ఇంట్లో కుక్కలు ఎవరో మనకు అర్థమవుతుంది. మన జాతిలోనే కొంతమంది కుక్కలు ఉండ్రు. ఐదు వందలకు వెయ్యి రూపాయలకు దొరలిచ్చే బిర్యానీ ప్యాకెట్లకు, బీర్ ప్యాకెట్లకు వీళ్ళు బానిసలైపోతురని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. మొన్న ఈ మధ్యన ఒకరిద్దరు అన్నారు, మీ బీసీలల్లో ఐక్యమత్యం ఉండదు కదా ఎట్లా అని చెప్పేసి అన్నాడు. బానిస బీసీల ఓట్లు నాకు అస్సలే అవసరం లేదు, సౌట బీసీల ఓట్లు నాకు అస్సలే అవసరం లేదు. నేను అఖిల భారత ఓబీసీ బీసీ హక్కుల పరిరక్షణ సంఘం తరపున చెప్తున్నా. ఈ జాజుల సీన్ గాడైతేనేమి, ఈ కృష్ణయ్య అయితేనేమి, ఈ మందకృష్ణ మాదిగ అయితేనేమి, వీళ్ళంతా ఏ సంఘాలైనా కుల సంఘాలు, కుల సంఘాల పేరు చెప్పుకొని వీనికి ఓటే వానికి ఓటే అని అంటున్నారు. కానీ నీ జాతిలో వచ్చిన వానికి ఓటే అంటలేరు. మీరు సిగ్గుందా మీకు అని చెప్పేసి అని అడుగుతున్నా నేను. మోడీ చేయలేదని జాజుల సీనిగాడు అంటాడు, కృష్ణయ్య ఏమో జగన్ రెడ్డి చేసిండని అంటాడు, మందకృష్ణ మాదిగేమో మోడీకి ఏమంటాడు ఓటు. మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మాలాంటి సామాజిక స్పృహ ఉన్నటువంటి కార్యకర్తలు వచ్చినప్పుడు మీరు మాకెందుకు ఓటేయమంటలేరని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మీరు బీసీ సంఘాల పేరు చెప్పుకొని, ఎస్సీ సంఘాల పేరు చెప్పుకొని, ఎస్సీ సంఘాల పేరు పెట్టుకొని మమ్మల్ని మనగదొక్కేటందుకే మీరు చూస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందులో ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థులుగా మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి అని అడుగుతున్నా. ఏమయ్యా హరికృష్ణయ్య, మాలాంటి వాళ్ళకు ఓటేయాలని అనొచ్చు కదా. ఏమయ్యా జాజుల శ్రీనివాస్, మాలాంటి వాళ్ళకు ఓట్లు వేయాలని అనొచ్చు కదా. ఏమయ్యా మందకృష్ణ మాదిగా, మాలాంటి వాళ్ళకు ఓట్లు వేయాలని అనొచ్చు కదా. మీ స్వలాభం కోసం కోట్లు కోట్లు సంపాదించుకోవడం కోసం ఆ దొర పోతే ఈ దొర, ఈ దొర పోతే ఆ దొర, దొరల పాదాలు నాక్కుంటూ మీరు శ్రీరంగ నిధులు వల్లబోస్తూ ఎస్సీ ఎస్టీ బీసీలను అనగదొక్కే దాంట్లో ఫస్ట్గా కుల సంఘాలే అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముదిరాజులారా, మిమ్మల్ని బీసీడీ నుంచి ఏలోకి మార్పించేటందుకు నేను ఉద్యమిస్తాను, మీ తరపున నేను పోరాటం చేస్తాను. నా కోటేసి నన్ను గెలిపించండి. గౌడ సోదరులారా, ప్రతి నియోజకవర్గంలో లక్ష తాటి ఈత చెట్లను నేను ఇస్తాను, నా కోట్లేసి గెలిపించండి. సాధారణంగా మరణించిన, ప్రమాదవశాత్తు మరణించిన ప్రతి వ్యక్తికి పది లక్షలు ఇచ్చే ఇన్సూరెన్స్ను నేను తీసుకొచ్చేటందుకు కేంద్ర ప్రభుత్వంతో పోరాడతాను, నా కోట్లేసి గెలిపించండి. జర్నలిస్ట్ సోదరులారా, నేను ఒక జర్నలిస్ట్గా మీ ముందరకు వస్తున్నాను. మీ బాధక సాధకాలు నాకు తెలుసు. యాభై సంవత్సరాలు దాటినటువంటి జర్నలిస్టుకు పదివేల రూపాయల పింఛన్ ఇవ్వాలి. జర్నలిస్టు సాధారణంగా మరణించిన, ప్రమాదవశాత్తు మరణించిన ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి. వికలాంగులైతే మాత్రం ప్రమాదవశాత్తు వాళ్ళకు ఒక పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసే ప్రపోజల్ను నేను కేంద్ర ప్రభుత్వంలో ఉంచుతా. జర్నలిస్ట్ సోదరులారా, నాకు ఓట్లేయండి. నేను జర్నలిస్ట్ సోదరులను కూడా చూసిన, ఉద్యమాలు చేయరు, ఏం చేయరు, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకే చిత్తాలు కొట్టుకుంటా ఉంటుంటారు. తప్పురా నాయన, అట్లా మీరు చేయాల్సింది జర్నలిస్టులకు ఇల్లు ఇప్పియండి, జర్నలిస్టుల సాధక బాధకాలు చూసుకోండి. జర్నలిస్ట్ సోదరులు మరణించినప్పుడు వాళ్ళకు ఒక ఒక ఇరవై ఐదు లక్షలు వచ్చే విధంగా పోరాటం చేయండి. మీరు పోరాటం చేసినే కదా మీకు ఇచ్చేది, మీరు పోరాటం చేయండి మీకు ఓరిస్తారని తెలియజేసుకుంటున్నాను. ఏడు నియోజకవర్గ ప్రజలు నాకు ఓట్లు వేయాలి. నేను దత్తత తీసుకుంటే ఏడు నియోజకవర్గాలు, ఇబ్రహీంపట్నం ప్రజలారా, జనగం ప్రజలారా, ఆలేరు ప్రజలారా, మునుగోడు ప్రజలారా, నకిరేకల్ ప్రజలారా, తుంగతుర్తి ప్రజలారా, ఏడు నియోజకవర్గాల ప్రజలారా, మునుగోడు ప్రజలారా, నాకు ఓట్లేసి గెలిపించండి ప్లీజ్. ఒక్క ఓటే, ఓటే ఆయుధం, ఓటే రాజ్యాధికారం, ఓటే మనకున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి విలువైనది, అమూల్యమైనది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఓటు కన్నబిడ్డ లాంటిది. కన్నబిడ్డ మనం మంచి వాళ్ళకే ఇస్తాం కానీ మనం దుర్మార్గులకి ఇయ్యం కదా. ఐదు వందలకో వెయ్యి రూపాయలకో చీరకో సారకో ఇచ్చేటోనికి నీవు ఓటు వేసుకుంటే నువ్వు అమ్ముడు పోయినా కుక్కవైతావు కానీ నీ నీ వల్ల నీ నీ నువ్వు చేసే పని వల్ల ఈ సమాజానికి ఏం ఉపయోగం లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మీరందరూ మారండి.
ఎస్సీ ఎస్టీ బీసీలారా, వాళ్ళలో ఉన్న ఐక్యమత్యం చూడండి. మీరు ఎందుకు ఇట్లా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అత్యధిక బానిసల్ని నేను బీసీల్లో చూసిన, అత్యధిక బానిసల్ని నేను బీసీల్లో చూసిన. ఈ భువనగిరి పార్లమెంట్లో అందరు బానిసగాళ్ళు జెండాలు పట్టుకొని, వాళ్ళ వాళ్ళ కరపత్రాలు పట్టుకొని, వాళ్ళే పట్టుకొని, వాళ్ళు ఇచ్చే బిర్యానీలు బీర్లు తినుకుంటా తిరుగుతున్నారు. మీరు సిగ్గుండాలి మీకు ఏమైనా. ఇక్కడికి వచ్చాం కుల సంఘాలల్లో మేము బీసీలం అని అంటారు, మేము యాదవులం, మేము ముదిరాజులం, మేము గౌళ్ళం, మేము అది చేసినాం ఇది చేసినాం అని అంటారు. మీరు ఓటేసేటందుకు మీరు ముందుకు రాకుంటుంటే ఎందుకని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక వ్యక్తి పెట్టుకున్న టోపీని కాదు, ఒక వ్యక్తి వచ్చిన పార్టీ కాదు మీరు చూడాల్సింది, ఆ వ్యక్తి గతంలో ఏం బీకిండు, ఇప్పుడేం బీకుతాడని చెప్పేసి ఈ సందర్భంగా ఆలోచించాలని ప్రజల్ని కోరుకుంటున్నాను. మిత్రులారా, శ్రేయభిలాషులారా, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్లను ఓడించండి. నాకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఏడు నియోజకవర్గాల్లో దత్తత తీసుకొని వేప, మేడి, జామ, దానిమ్మ మహావృక్షాలు నేను పెట్టిస్తా. మామిడి మహావృక్షాలు, తాటి, ఈత చెట్లను నేను పెట్టిస్తా. ప్రతి నియోజకవర్గం, ప్రతి గ్రామంలో లక్ష చెట్లను పెట్టిస్తా. నాకు ఓటేయండి. వాటర్ ప్లాంట్లు నిర్మిస్తాను, నాకు ఓటేయండి. గ్రంథాలయాలు, జిమ్ములు ఏర్పాటు చేపిస్తా, నాకు ఓటేయండి. వీధి లైట్లు అండ్ గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి రోడ్డుని సీసీ రోడ్డుగా చేస్తా, నాకు ఓట్లేయండి. మీ గ్రామాలకు పోయేటప్పుడు అన్ని మహావృక్షాలు పెట్టిస్తా, నాకు ఓట్లేయండి. మీ కర్మ, మీ మీ ఓడేం చేస్తాడు? మంచి వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఓటేయకుండా మీరు నిశ్శబ్దంగా ఉంటే మీరు పతనం అయిపోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మీరు ఒక విషయం ఆలోచించండి. ఒక జాతిలో ఎవరైనా కూడా నాలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ జాతి ఓట్లు వేయకుంటే ఆ జాతి అంతరించిపోతుంది. నేను ముదిరాజ్ జాతి నుంచి వచ్చిన, ఇక్కడ ఎవరు లేరు, నేను వచ్చిన, మీరు ఓట్లు వేయకుంటే మీరే అంతమవుతారు. కానీ నేను సమాజ సామాజిక స్పృహ ఉన్నోన్ని, చైతన్యం ఉన్నోన్ని, నేను ఎక్కడనైనా రాణించగలుగుతా. మీరు చైతన్యం కావాలని చెప్పేసి కోరుకుంటున్నా. చదువుకోండి, ఉన్నత ఉద్యోగాలు చేయండి, ఉన్నతంగా ఎదగండి. మీరు ఇంకొకటి, ఈ తాటి చెట్లు, ఈత చెట్లు ఎక్కటం, కళ్ళు గీయటం బంద్ చేయండి, ఈ చేపలు పట్టడం బంద్ చేయండి. మీరు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఉన్నతమైన పదవులు పట్టేటందుకు మీరు చదువుకోండి, ఉన్నతమైన ఉద్యోగాలు చేయండి. మిమ్మల్ని నేను కోరుకుంటున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మత్తు మందు అయినటువంటి మద్యానికి మీరు బానిసలు కావద్దు. మందే అన్ని వినాశనాలకు కారణమని మీకు తెలియజేసుకుంటూ నేను మీ కారింగుల యాదగిరి అఖిల భారత ఓబీసీ బీసీ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షుని, సీనియర్ జర్నలిస్ట్ని, సామాజిక కార్యకర్తని. నాది ఇరవై ఆరు నెంబరు కారింగుల యాదగిరి కేక్ గుర్తుంటుంది. ఓటేయాలి, మీరందరికీ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇరవై ఆరు నెంబరు కారింగుల యాదగిరి కేక్ గుర్తు, నాకు ఓటేయాలి, మీరందరూ ఆశీర్వదించాలి. ఇరవై ఆరు నెంబరు కారింగుల యాదగిరి కేక్ గుర్తు, మీరందరూ ఓటేయాలి, నన్ను ఆశీర్వదించాలి. కేక్ గుర్తుకే మన ఓటు, కేక్ గుర్తుకే మన ఓటు, కేక్ గుర్తుకే మన ఓటు, కేక్ గుర్తుకే మన ఓటు. మీ ఓటు వేసి ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ యాదగిరి ముదిరాజ్ రాజయోగి.